చూడండి ఫ్రెండ్, ఈ డిజైన్ అనేది ఎలా డిజైన్ ప్రింట్ గీసుకోవాలి ఏంటి అనేది గాజుతో చూపిస్తాను. ఈ గాజుతో అనేది ప్రింట్ గీసుకోవడం, వర్క్ చేయడం అనేది చూపిస్తాను. జాగ్రత్తగా ఈ గాజు అనేది ఒక పేపర్ మీద పెట్టండి. వైట్ పేపర్ మీద పెట్టినప్పుడు ఒక పెన్ అనేది, స్కెచ్ పెన్ అనేది తీసుకోండి, లేకపోతే పెన్సిల్ అయినా తీసుకోండి మీ దగ్గర ఉన్నది. అలా రౌండ్ అనేది తిప్పండి లోపల. ఇలా రౌండ్ అనేది కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది ఒకసారి గీసుకోండి. మీకు రౌండ్ అనేది ఎలా మీకు కరెక్ట్గా వచ్చిందో చూడండి. ఇక్కడ ఒక కరెక్ట్గా వచ్చింది చూసారా? ఆ బయట పక్కది వదిలేయండి ఇక లైన్ అనేది. ఇలా రౌండ్ వచ్చిన దాంట్లో కరెక్ట్గా మీరు స్కేల్ పెట్టండి. నేను పెన్సిల్ పెట్టి గీస్తున్నాను. సెంటర్ అనేది సగం చేయాలి, దాన్ని ఒక మూన్ లాగా సగం చేసేయాలి. చేసేసిన తర్వాత ఆ సగం ముక్క అనేది తీసుకుని ఇటు తిప్పింది చూసారా? ఈ తిప్పింది మాత్రం మీరు ప్రింట్ అనేది వేసుకోవాలి. అది ఎలా వేయాలో చూపిస్తాను, జాగ్రత్త చూడండి. ఇక్కడ చూడండి, దీంతోనే ప్రింట్ అనేది మొత్తం వేసుకోవాలి, హ్యాండ్ మొత్తం. ఇక్కడ చూడండి, కింద నుంచి పెడుతున్నాను చూడండి. ఎలా అయితే నేను ఈ పేపర్ పెట్టానో అలా కనిపించింది అనమాట. దీన్ని మీరు పెన్సిల్తో గీసుకోవాలి. ఇలా గీసుకుంటూ చక్కగా ఈ డిజైన్ అనేది ప్రింట్ వేసుకుంటూ వెళ్ళాలన్నమాట. చూడండి, మీకు అర్థమైపోతుంది. చూడండి, మళ్ళీ దాన్ని ఇలా కలిపి చక్కగా ఇలా గీసేసి మళ్ళీ ఆ పక్క మధ్యలో కరెక్ట్గా ఇలా పెట్టి కరెక్ట్గా ఇలా గీసుకోవాలన్నమాట. మళ్ళీ ఆ పక్క అనేది ఇలా కరెక్ట్గా సేమ్ అనేది పక్క పక్కన పెట్టి గీయాలి. మళ్ళీ సెంటర్లో పెట్టి ఇలా గీసుకోవాలి. మళ్ళీ దీని మధ్యలో రెండింటిలో సెంటర్ అనేది పెట్టి కరెక్ట్గా ఇలా గీసుకోవాలి. చూశారు కదా, డిజైన్ మొత్తం తయారైపోయింది. ఎలా వచ్చేసింది చూశారు కదా. ఇలా అనేది వచ్చేసిన తర్వాత ఈ వర్క్ అంతా కుట్టేశాను. ఇక్కడ అనేది షుగర్ బీట్స్ అనేవి వేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఒక లైన్ అనేది ఒక ముక్క అనేది కుట్టి చూపిస్తాను ఫ్రెండ్స్, మీకు పూర్తిగా అర్థమైపోతుంది డిజైన్ మొత్తం ఎలా కుట్టాలనేది. ఇదంతా ఇలా షుగర్ బీట్స్ అనేవి లైన్ మీద కుట్టుకోండి. కుట్టిన తర్వాత ఇక్కడ పెద్ద పూసలు అనేవి వేసుకోండి. పెద్ద పూసలు అనేవి కరెక్ట్గా మీరు ఆనిచ్చి లైన్గా మీరు కుట్టుకుంటూ వెళ్ళిపోతే చాలు. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. తర్వాత షుగర్ బీట్స్ అనేవి కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలి, 100% సక్సెస్ఫుల్ అవ్వాలి. లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ అనేది కొత్తగా తీసుకొచ్చాము. దాని గురించి తెలుసుకోవాలంటే చివరిలో వీడియో చూడండి. ఇవి మార్కెట్లో దొరుకుతాయి అన్నమాట. మీకు చైనా స్టోన్స్ అంటారు, కాస్ట్లీ స్టోన్స్ కూడా అంటారు అనమాట. ఈ స్టోన్స్ అనేవి తీసుకోవాలి మీరు. తీసుకుని ఇక్కడ గమ్ అనేది పెట్టిన తర్వాత కరెక్ట్గా ఒక స్టోన్ అనేది తీసుకెళ్ళి మీరు ఇక్కడ అంటించేయడమే. ఇలా చేత్తో ఇలా అంటించేసి దాన్ని సరి చేసేసి ఆరబెట్టిన తర్వాత వర్క్ అనేది చేయాలి. ఆ వర్క్ ఎలా చేయాలో నేను జాగ్రత్తగా చూపిస్తాను. వీడియో చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి. మీకు పూర్తిగా ఈ డిజైన్ కుట్టడం అనేది వచ్చేస్తుంది అనమాట. చూడండి, మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇవి రైస్ బీట్స్ కూడా అంటారనమాట, అంటే పూసల్లాగా ఉంటాయన్నమాట పొడవుగా. ఈ పూసలు తీసుకుని చక్కగా ఒక షుగర్ బీట్ అనేది తీసుకోండి. ఇలాగే సూదిలోకి మెటీరియల్తో కుట్టే సూది అనమాట. ఈ మెటీరియల్తో కుట్టే సూది అనేది చక్కగా తీసుకుని ఇలా అని 2 కుట్లు కుట్టి కాటన్ దారంతో వెనకాల 2 కుట్లు అనేవి కుట్టండి. మళ్ళీ పైకి డైరెక్ట్గా వెళ్ళి 2 కుట్లు కుట్టాలి కాటన్ దారంతో. మళ్ళీ వదిలేసేయాలి రెండు రెండు వదిలేసి వెనకాల 2 కుట్లు, మళ్ళీ పైకి వెళ్ళి 2 కుట్లు, అలాగే చేసుకుని కరెక్ట్గా వెనకాల 2 కుట్లు, మళ్ళీ పైకి వెళ్ళి 2 కుట్లు, మళ్ళీ వెనకాల 2 కుట్లు, అలాగే కుట్టుకుంటూ వెళ్ళిపోయి ఈ చివర్లో కూడా 1 2 కుట్లు వేసి కరెక్ట్గా షుగర్ బీటు పొడవు బీట్స్ అనేది వేసేసి ఇక్కడ ఎండ్ not అనేది వేసేయాలి. ఆ తర్వాత పైనుంచి మళ్ళీ మొదలు పెట్టాలి ఆ పక్కన నుంచి. ఇక్కడ చూడండి, ఇలా 2 కుట్లు కాటన్ దారంతో తీసి వెనకాల 2 కుట్లు కుట్టి కరెక్ట్గా 2 స్టిచెస్ పైన వెనకాల 2 స్టిచెస్, ఇలాగే మీరు అంతా ఫిల్లింగ్ అనేది ఫ్లవర్ అంతా కుట్టేయండి రౌండ్గా. కుట్టేసిన తర్వాత నెక్స్ట్ వర్క్ ఏంటో చూపిస్తాను. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఇవి మెటీరియల్ సూదితోనే కుట్టాలి. ఈ వర్క్ అంతా మీకు ఎక్కడ 2 దారాలతో నడిచే సూది ఉండదు, మెటీరియలే ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి, పెద్ద పూస చిన్న పూస 2 కుట్లు కాటన్ దారంతో, మళ్ళీ పెద్ద చిన్న పూస పెద్ద పూస పెట్టేసి 2 కుట్లు వెనకాల, మళ్ళీ 2 కుట్లు ఇక్కడ, మళ్ళీ వెనకాల 1 2 కొంచెం పక్కకి ఇంకా 2 కుట్లు వేసి మళ్ళీ పైకి 2 కుట్లు మళ్ళీ వదిలేయాలి, మళ్ళీ వెనకాల 2 కుట్లు వేయాలి. అలాగే స్టిచ్చెస్ అనేవి చేసుకుంటూ ఇలా చిన్నది పెద్ద పూస అనేది వేసేసి వెనకాల 2 కుట్లు, మళ్ళీ పక్కన 2 కుట్లు, పైన 2 కుట్లు, మళ్ళీ ఇలా వదిలేసి మళ్ళీ 2 వెనకాల కుట్లు, ఇలాగే మీరు లోడింగ్ అనేది చేసుకుంటూ నీట్గా వెళ్తే వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. చాలా ఈజీ ఫ్రెండ్స్. చూడండి, చాలా ఈజీగా ఒకవైపు వేసాను, మళ్ళీ ఈ పక్క వేయాలి, కింద నుంచే రావాలి ఫ్రెండ్స్. ఎటువైపు నుంచి అయితే నేను కుట్టుకుంటూ వెళ్ళానో అటు నుంచి అలా కుట్టుకుంటూ కరెక్ట్గా వెనకాల 2 కుట్లు కుట్టుకుంటూ same situation same to same అలాగే పైకి వెళ్ళిపోవాలి కుట్లు వేసుకుంటూ. చాలా ఈజీ వర్క్ అనమాట, మీరు చేసేయగలరు. చాలా పెద్ద వర్క్ ఏం కాదు, కానీ మెటీరియల్ మాత్రం తెచ్చుకోవాలి మీరు. ఇదంతా ఏంటంటే మెటీరియల్ సూదితోనే వర్క్ అంతా కంప్లీట్ అవుతుంది. చూసారు కదా, ఇక్కడ ఎండ్ not అనేది వేసేసాను, కంప్లీట్ అయిపోయింది వర్క్ అంతా. చూసారు కదా ఎంత ఈజీగా వర్క్ అంతా ఈజీగా చేస్తారో. సేమ్ డిజైన్ అనేది ఇక్కడ అయిపోయింది అనమాట. ఇలాగే చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను కాకపోతే కొంచెం పెద్ద ప్రింట్ అనేది వేశాను, మీరు కొంచెం చిన్నది ప్రింట్ అనేది వేసుకోండి, గాజు చిన్నది వేసుకోండి. అది గాజు సైజ్ వల్ల కొంచెం పెద్దది వచ్చింది ఇక్కడ అంతే, కానీ చిన్న గాజు ఉంటే తగ్గేది. ఓకేనా? ఇక వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలి, సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలంటే ఈ వీడియో కంప్లీట్గా చూడండి. మీకు మంచి ఆఫర్ అనేది కూడా లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోండి.
ఫ్రెండ్స్ చూడండి, మగ్గం వర్క్ అనేది 100% పూర్తిగా సక్సెస్ఫుల్గా నేర్చుకోవాలనుకుంటే ఈ నంబర్స్కి మీరు కాంటాక్ట్ అవ్వండి, పూర్తి వివరాలు చెప్తారనమాట. లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ ఎప్పుడు ఎన్నడూ ఇవ్వనటువంటి ఆఫర్ అనేది ఈ ఆఫర్ అనేది ఇస్తున్నాం. ఏంటంటే మీకు లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ అనేది
కానీ 100% పూర్తిగా మీరు నేర్చుకోవచ్చు. లైఫ్ టైం వ్యాలిడిటీ అంటే లైఫ్ లాంగ్ అనేది ఆ వీడియోస్ అనేవి మీ దగ్గరే ఉంటాయి. అవి హై క్వాలిటీ
4K క్వాలిటీతో సహా ఈ వీడియోస్ అనేవి మీ చేతిలోనే ఉంటాయి. కానీ ఈ లైఫ్ టైం వ్యాలిడిటీ అంటే ఏంటంటే మీకు జీవితాంతం అనేది కోర్స్ మీ చేతిలో ఉండడమే కాకుండా ఈ వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుంటారు. డిజైన్ మీరే తయారు చేయడం, మీరే మెజర్మెంట్ గీసుకోవడం, ప్రతీది కూడా ఈజీగా బేసిక్ లెవెల్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు, ప్రొఫెషనల్ లెవెల్ వరకు 100% పూర్తిగా నేర్పించడం జరుగుతుంది. ఈ కోర్సు ఒక్కసారి తీసుకుంటే మీరు ఇక లైఫ్ లాంగ్ మీ చేతిలోనే ఉంటుంది. ఖచ్చితంగా దీని వివరాల కోసం ఈ రెండు నంబర్లని సంప్రదించండి, పూర్తిగా చెప్తాము. లేదా మా దగ్గర ఉన్న 3 ఐటమ్స్ అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు, రెండు మగ్గాల్లో ఏ మగ్గం తీసుకున్న వాళ్ళకి కూడా ఈ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. పూర్తి వివరాలు తెలుసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, మగ్గం కోర్స్ అనేది లైఫ్ టైం వ్యాలిడిటీతో కోర్స్ అనేది ఫ్రీ అన్నమాట. ఈ 3 ఐటమ్స్ ఏదైనా మీరు తీసుకున్నా మా దగ్గర ఈ లైఫ్ టైం వ్యాలిడిటీతో ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే కింద కూర్చుని కుట్టే మగ్గము, హై క్వాలిటీ మగ్గం ఫ్రేమ్. ఈ ఫ్రేమ్ కావాలనుకుంటే మీరు ఈ నాకు కనిపించే నంబర్లకి కాల్ కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ చేయండి. ఇది హై క్వాలిటీ లైఫ్ లాంగ్ ఉండిపోయేటట్లుగా హై క్వాలిటీ ఫ్రేమ్ అనేది జింకు ఐరన్ పైపులతో బాగా టైట్ ఉండేటట్లుగా మీరు వర్క్ ఈజీగా, ఈ మగ్గాలు ఎవరైతే తీసుకుంటారో వర్క్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఈ వర్క్ అనేది కుట్టడానికి కూడా మీకు ఆ టైట్ అనేది ఉంటుంది. ఈ హై క్వాలిటీ అనేది ఏంటంటే లైఫ్ లాంగ్ ఉంటుందన్నమాట. దీన్ని కూడా మీరు చక్కగా ఎక్కడైనా 1 మీటర్ మగ్గం పెట్టుకోవచ్చు. ఇది చూడండి, రెండో మగ్గం అన్నమాట. ఇది 2 in 1 మగ్గం. ఇది మగ్గం ఏంటంటే పైన కూర్చోవచ్చు, కింద కూర్చోవచ్చు, రెండు రకాలుగా యూజ్ చేయవచ్చు. ఈ మగ్గం ఫ్రేమ్ వల్ల ఏంటంటే మీకు పెయింటింగు, హ్యాండ్ వర్క్లు చక్కగా కుర్చీలో కూర్చుని కుట్టవచ్చు. ఈ ఫ్రేమ్ కూడా కావాలనుకుంటే ఇక్కడ కనిపించే నంబర్లకి వాట్సాప్లో మెసేజ్ కానీ మీరు కాల్ కానీ చేయండి, పూర్తిగా చెప్తాము. చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే మీరు కింద కూర్చుని కుట్టవచ్చు. చాలా క్వాలిటీతో తయారు చేయడం జరిగింది. ఈ నంబర్స్కి మీరు వాట్సాప్ చేస్తే అతి తక్కువ ధరలో మీకు అందజేయడం అనేది జరుగుతుంది అన్నమాట. మీరు అతి తక్కువ ధరలో ఈ మగ్గం అనేది మీకు ఈ బడ్జెట్ తక్కువ అయితే ఈ చిన్నది అనేది తెప్పించుకోవచ్చు. ఈ సేమ్ క్వాలిటీ రెండు కూడా, కాకపోతే అది పైన కూర్చునేది, ఇది కింద కూర్చునేది మగ్గం మాత్రమే, అంతే తేడా. ఇది ఎలా ఫిట్ చేయాలి ఏంటనేది కూడా వీడియోలు మేము పంపిస్తాం అన్నమాట. దీన్ని ఎలా ఫిట్ చేసుకోవాలి హ్యాండ్తో, ఇలా మీరు మగ్గానికి క్లాత్ అనేది ఎలా ఫిట్ చేయాలి మొత్తం చెప్తాం అన్నమాట. ఈ మగ్గాన్ని కూడా మీరు అవసరం ఉన్న. హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఇది గొప్ప ఆఫర్ అన్నమాట. ఈ సమ్మర్ ఆఫర్ అనేది కేవలం 20 రోజులు మాత్రమే. మీరు మగ్గం కానీ, రెండు రకాల మగ్గాలు ఉన్నాయి మా దగ్గర. మీరు చిన్న మగ్గం కానీ, పెద్ద మగ్గం కానీ, లేదా డిజైన్ పేపర్లు మొత్తం తీసుకోవడం కానీ, లేదంటే మా దగ్గర సూదులు సెట్లు ఉన్నాయి, అవి 20 సెట్లు తీసుకున్న వాళ్ళకి ఈ లైఫ్ టైం అనేది యాక్సెస్ అనేది ఫ్రీగా అనేది ఈ కోర్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట.
ఇది మగ్గం వర్క్లోనే హై లెవెల్ కోర్స్ అన్నమాట. ఈ కోర్సులో మీరు ఖచ్చితంగా basic level, advance level, professional level design ఎలా తీయాలి, కొలతలు ఎలా వేసుకోవాలి, ఈ 4 నెలలు కోర్స్ అనేది మీ దాంట్లో జాయిన్ అయిపోతారు. దాని ద్వారా ఏంటంటే చివరి 2 వారాలు అనేది ఏంటంటే మీకు ఒక మ్యాప్స్ అనేవి ఇవ్వడం జరుగుతాయి. మీరే డిజైన్ ఎలా వేసుకోవాలనేది ఒక మ్యాప్స్ అనేవి ఒక ట్రేసింగ్ పేపర్స్ లాగా మీకు ఒక ఐడియా అనేది ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. దాని ద్వారా ఏం చేస్తారంటే మీరు చిన్నపిల్ల మెజర్మెంట్ పెట్టుకోవాలి, 6 నెలల మెజర్మెంట్, అది కూడా మీరు చక్కగా గీసుకునేటట్లుగా ఆ మ్యాప్స్ అనేవి మీకు చక్కగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది కోర్స్ అనేది కొన్ని రోజులు ఆఫర్ మాత్రమే. కేవలం మా దగ్గర 20 సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి చిన్న మగ్గమైనా పెద్ద మగ్గమైనా 2 రకాల మగ్గాలు ఉన్నాయి. దాంట్లో ఏ మగ్గం తీసుకున్నా కానీ, లేకపోతే అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు కూడా ఈ కోర్స్ అనేది అర్హులు అనేది అవుతారన్నమాట. ఈ 2 నంబర్లకి తప్ప వేరే నంబర్లు అనేవి ఈ కోర్స్కి యూజ్ అవ్వవు. ఈ 2 నంబర్లకే మీరు కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. ఫలానా రోజు నేను జాయిన్ అవుతాను, నేను ఫలానా తీసుకుంటానని చెప్పి చక్కగా మీరు పేరు అనేది రాయిపించుకోండి. దీని ద్వారా ఏంటంటే మీరు ఒక హై రేంజ్కి వెళ్ళడమే కాకుండా సక్సెస్ఫుల్ అనేది ఇక ఈ వర్క్లో 100% అయిపోతారు.